Hi friends, welcome back to our channel. Russia Ukraine మధ్య జరుగుతున్న యుద్ధం ఇంకా ముగింపునకు చేరుకోలేదు. ఈ నేపథ్యంలో రష్యా చైనాలు కలిసి అమెరికా దూకుడుకు కళ్లెం వేయనున్నట్టు సమాచారం. ఇక పూర్తి వివరాల్లోకి వెళితే, ఒక పక్క ఉక్రెయిన్తో యుద్ధం చేస్తూనే మరోపక్క రష్యా తన మిత్ర దేశాలతో మరింత సాన్నిహిత్యం పెంచుకుంటోంది. గత ఐదు నెలలుగా ఉక్రెయిన్తో అలుపెరగని యుద్ధం చేస్తూ ఆ ప్రభావాన్ని ఆ దేశ ప్రజలు ఆర్మీ మీద పడకుండా మిగతా కార్యక్రమాల్లో నిమగ్నమైంది. అమెరికాకు తమ బలంతో పాటు మిత్రదేశాల బలాన్ని చూపెట్టాలని రష్యా వార్ గేమ్స్ ప్రదర్శన మొదలుపెట్టినట్లు స్పష్టంగా అర్థమవుతోంది. మాస్కో అంతర్జాతీయ ఆర్మీ గేమ్స్లో పాల్గొనేందుకు ఒక ప్రతినిధి బృందాన్ని రష్యాకు పంపిన చైనా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ రష్యాలోని తూర్పు ప్రాంతంలో ఆగస్టు పదమూడు నుంచి ఇరవై ఏడు తేదీల్లో ప్రదర్శన జరగనుంది. సిబ్బంది, సైనిక ట్యాంకులు, పదాతి దళ వాహనాలతో కూడిన పిఎల్ఏ ప్రతినిధి బృందం రష్యాకు చేరుకున్నట్లు నివేదికలు తెలిపాయి. ఈవెంట్లో ముప్పై ఏడు దేశాలు పాల్గొనున్నాయి. ఈ మిలిటరీ ఎక్సర్సైజ్ రెండు వేల పదిహేనులో ప్రారంభమైనప్పటి నుంచి అనేక దేశాలు మల్టీనేషనల్ మిలిటరీ ఎక్సర్సైజ్ను నిర్వహించాయి. మంచులో యాభై కిలోమీటర్ల కవాతు సహా పోరాట కార్యకలాపాలలో నైపుణ్యాలను పెంపొందించడానికి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు రష్యా తెలిపింది. మరోవైపు పశ్చిమ దేశాలతో పెరుగుతున్న ఉద్రిక్తతల మధ్య బీజింగ్, మాస్కో మధ్య మరింత సైనిక సహకారాలు అందించుకునేందుకు ఈ ప్రదర్శనలు ఉపయోగపడనున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. China infantry fighting vehicles game, frigate race సహా మూడు పోటీల్లో పాల్గొననుంది. రష్యన్ సైనికుల నుంచి కొన్ని కీలక పోరాట పాఠాలను నేర్చుకోవాలని చైనా భావిస్తోంది. ఇటీవలి సంవత్సరాలలో రష్యన్ దళాలు ఉత్తర కాకసస్, జార్జియా నుంచి ఉక్రెయిన్, సిరియా వరకు అనేక ప్రాంతాలలో సైనిక కార్యకలాపాలను నిర్వహించాయి. ఈ ఈవెంట్లో నైజర్, రువాండా వార్ గేమ్స్లో పాల్గొంటున్న మొదటి ఆఫ్రికన్ దేశాలను తెలిపిన రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ, చైనా రష్యా మధ్య సైనిక సహకారం మరింత లోతుగా ఉండటంపై జపాన్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. గత నెలలో పద్నాలుగు నాటో మిత్ర దేశాలు బాల్టిక్లో నలభై ఐదు కంటే ఎక్కువ నౌకలు, డెబ్బై ఐదు విమానాలు, ఏడు వేల ఐదు వందల మంది సిబ్బందితో పదమూడు రోజుల జాయింట్ ఎక్సర్సైజ్లో పాల్గొన్నాయి. పశ్చిమార్ధగోళంలో రష్యా నేతృత్వంలో ఎక్సర్సైజ్ జరగడం ఇదే మొదటిసారని నిపుణులు చెబుతున్నారు. యుఎస్ ఆంక్షలతో వాషింగ్టన్ ఒత్తిడిని ఎదుర్కొనేందుకు వెనిజులా, రష్యా, ఇరాన్, చైనా కలిసి విఆర్ఐసిగా ఏర్పడ్డాయి. పశ్చిమ దేశాలతో ఉద్రిక్తతల మధ్య తమ సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి విఆర్ఐసి దేశాలు ప్రయత్నిస్తున్నాయి. ఇక అమెరికాకు శత్రుదేశమైన వెనిజులా, లాటిన్ అమెరికన్ దేశం తూర్పు మిత్ర దేశాలతో సన్నిహిత సంబంధాల కోసం వార్ గేమ్స్లో భాగంగా స్నైపర్ పోటీని నిర్వహిస్తోంది. వెనిజులాలో స్నైపర్ ఫ్రాంటియర్ పోటీలో చైనా, రష్యా, ఇరాన్ మరో పది ఇతర దేశాలు పాల్గొనున్నాయి. ఏడాదిన్నర క్రితం దావోస్ ఫారంలో యూనిపోలార్ వరల్డ్ ఆర్డర్ శకం ముగిసిందని చెప్పిన పుతిన్ ప్రచ్ఛన్న యుద్ధంలో గెలిచినప్పుడు తమను తాము భూమిపై దేవుని సొంత ప్రతినిధులుగా యుఎస్ ప్రకటించుకుందని ఎద్దేవా చేశారు. మొత్తం మీద అమెరికా ఆధిపత్యానికి చెక్ పెట్టడానికి రష్యా తమ సాయశక్తులా ప్రయత్నం చేస్తోందని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చూసారుగా, ఇది వాల్టి తాజా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.